అందరికీ నమస్కారం అండి. భగవంతుడు మంచివారిని మాత్రమే ఎందుకు శోధిస్తాడు, మంచి వాళ్ళకి మాత్రమే ఎందుకు కష్టాలు అని దీనికి కారణం ఏంటి అని తెలిపి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో ఒక యువకుడు ఉంటాడు. ఆ యువకుడికి కష్టం మీద కష్టం, ఒక కష్టం పోతే ఇంకో కష్టం, ఒక సమస్య తీరితే మరొక సమస్య, ఇలా తన సమస్య తీర్చుకోవటమే తన బాధ్యతగా అయిపోయింది. ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక కష్టం, బాధతో మనసు అనేది ప్రశాంతంగా లేకుండా జీవిస్తూ ఉంటాడు. ఒకరోజు అడవిలో నడిచిపోతూ ఉంటే తన స్నేహితుడితో జరిగిందంతా చెప్తాడు. ఇలా జరిగిందంతా చెప్పి మాట్లాడుతూ ఉండగా, సరే దీనికి అంతా దిగులు పడవద్దు, ఏదో ఒక సమస్య అనేది ఉంటే దానికి పరిష్కారం ఉంటుంది, ఇప్పుడు ఉన్న నీ సమస్యకి కూడా ఏదో ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది, బాధపడవద్దు అని చెప్పి తన స్నేహితుడు ఓదారుస్తూ వెళ్తుండగానే ఆ అడవి మార్గంలో ఒక ఋషి ఆశ్రమం ఉంటుంది. ఆ ఋషి తపస్సు చేసుకుంటూ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ ఋషిని అడుగుతాడు, స్వామి నా స్నేహితుడికి చాలా కష్టం, ఎప్పుడు సమస్యలే, కష్టం మీద కష్టం, ప్రశాంతత లేని జీవితం జీవిస్తున్నాడు, దీనికి కారణం ఏంటి, ఇది ఎప్పుడు తొలగుతుంది, దీనికి పరిష్క నిర నివారించేది ఎలా అని చెప్పి అడగగా, అలాగే నాయన నీకు అర్థమయ్యేలా చెప్తాను అని చెప్పి ఒక కథ అనేది ఆ యువకుడికి చెప్తాడనమాట. ఆ కథ అంటే, ఒక రాజ్యంలో రాజు తన భార్యతో జీవిస్తూ ఉంటాడు. ఆ రాజ్యాన్ని మంచిగా పరిపాలిస్తూ ఉంటాడు. రాజుకి పిల్లలు లేరు అనే కొరత తప్ప ఇంకా ఎలాంటి కొరత లేదు. మంచి రాజ్యం, రాజ్యంలో మంచి రాజసం, అలాగే మంచి భార్య, ఇలా అన్ని వసతులతో సంతోషంగా జీవిస్తున్నాడు ఆ రాజు. కానీ పిల్లలు లేరు అనే కొరత ఎంతో ఉందన్నమాట. పిల్లలు లేరు అనే కొరతతో తన భార్యని తీసుకొని ఒక ఆశ్రమం దగ్గరికి, ఋషి దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు పిల్లలు లేరు, ఏం చేస్తే పిల్లలు పుడతారు, ఎందుకు నాకు పిల్లలు లేని కొరత భగవంతుడిచ్చాడు అని ప్రశ్నించగా, నీకు పిల్లలు పుడతారు, కానీ నువ్వు ఈ రాజవాల్క రాజ జీవితం అనేది పక్కన పెట్టి నువ్వు సాధారణ ఒక వ్యక్తిగల జీవితాన్ని జీవించినట్లయితే తప్పకుండా నీకు పిల్లలు పుడతారు అని చెప్తాడు. నాకు పిల్లలే ముఖ్యం అని చెప్పి రాజ్యాన్ని వేరే వ్యక్తి, మంచి వ్యక్తికి అప్పగించి భార్యాభర్తలు ఇద్దరూ అడవికి వచ్చి సాధారణ జీవితం అనేది జీవిస్తూ ఉంటారు. ఆ అడవిలో దొరికినవి తినటం, కష్టపడి ఆహారం సంపాదించుకోవటం, అక్కడే జీవిస్తూ ఉండగా ఆ ఆశ్రమంలో ఋషితోటే జీవిస్తూ ఉండగా కొద్ది రోజులకి రాజు భార్య తల్లవుతుంది. మంచి ఒక మగబిడ్డ అనేది పుడతాడు. చాలా సంతోషం వేస్తుంది రాజుకి. ఈ జీవితమే మాకు బాగుంది, ఈ జీవితంలోనే మాకు సంతోషం ఉంది, ఎందువల్లంటే ఇలా జీవి సాధారణ జీవితం అనేది జీవించినప్పుడే మాకు మా కొడుకు పుట్టాడు కాబట్టి ఇదే మాకు నచ్చింది, మేము ఇక్కడే జీవిస్తామని ఆ అడవిలోనే జీవిస్తున్నాడు. అలాగా ఒక పది పన్నెండు సంవత్సరాలు అయ్యాక కొడుకు ఆడుకుంటూ ఉండగా ఒక ఆడుకుంటున్న ఆ స్థలంలో ఒక పుట్ట అనేది ఉండి తెలియకుండా ఒక పాము ఆ కుర్రవాడిని కరిచేస్తుంది. కరిచేసి అమ్మా అని అరుస్తాడు. వెంటనే వాళ్ళమ్మ అంటే ఆ రాజు భార్య వచ్చి, అయ్యో నా బిడ్డను పాము కరిచింది, రక్షించండి రక్షించండి అని పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. ఆ రాజు భార్య కళ్ళ ముందే కొడుకు గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. భార్య శబ్దం విని రాజు కూడా వస్తాడు. రాజు కూడా చూసి గిలగిలా ఏడుస్తూ ఉండగానే ఆ కొడుకు చనిపోతాడు. చనిపోతే వీళ్ళు గుండెలు బాదుకునేలా ఏడుస్తారు. స్వామి మా బిడ్డ చనిపోయాడు, మేమెందుకు జీవించటం, ఎందుకు ఇలా జరిగింది, మా బిడ్డకే ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి వెంటనే ఆ రాజు ఏం చేస్తానంటే, నా బిడ్డను కరిచిన ఈ పుట్టలోని పావుని నేను చంపే తీరుతాను అని చెప్పి ఆ పుట్టని లోడి వెంటనే ఒక పాముని ఆ పాముని చంపాలని చెప్పి ప్రయత్నిస్తాడనమాట. కానీ వాళ్ళ భార్య ఏంటంటే, ఈ మన బిడ్డ చచ్చిపోయిన దానికి పాము ఏం చేస్తుంది, ఇప్పుడు పాముని చంపేస్తే బిడ్డ తిరిగి వస్తాడా అనగానే, బిడ్డ తిరిగి రాడు, కానీ నా కోపం తగ్గుతుంది, ఈ లోకంలో ఉన్న విషజీవిని ఒకటి చంపిన తను నా బిడ్డను చంపిన ఇది బతకకూడదు, నాకు ఆ కోపం కూడా కొంచెం తీరుతుంది కదా, నేను చంపే తీరుతాను అని చెప్పి ఆ పుట్టని తవ్వి ఆ పామును బయటికి తీస్తాడనమాట. అప్పుడు వెంటనే ఆశ్రమంలో ఉన్న ఋషి కూడా వచ్చి ఏం జరిగింది అని చెప్పి తెలుసుకున్న తర్వాత ఆ పామును అడుగుతాడు, ఎందుకు వీళ్ళ కొడుకును కరిచావు, ఎందుకు ఇలా చేశావు అనగానే, నా తప్పేమి లేదు, నేను ఏది కావాలని చేయలేదు, నాకు యమదూత ఆజ్ఞ ఇచ్చారు, అందువల్ల నేను పాటించి నా వంతు దాన్ని నిర్ణయ నేను పాటించి నేను సక్రమంగా నిర్వహించాను అనగానే, ఎవరా యమదూత అని చెప్పి పెద్దగా యమదూతని అరుస్తారనమాట. యమదూత కూడా వస్తుంది, నేనేం చేయలేదు స్వామి, నాకు యమధర్మరాజు ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి నేను యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం నేను పాటించాను, ఇందులో నా తప్పు ఏమీ లేదు అని చెప్పి యమదూత కూడా చెప్పగా, యమధర్మరాజు చెప్పాడా, యమధర్మరాజా అని పెద్దగా ఆ గురువు అరుస్తారనమాట. వెంటనే యమధర్మరాజు వచ్చి, నా తప్పు ఏమీ లేదు, నాకు భగవంతుని ఆజ్ఞ ఇచ్చాడు, భగవంతుని ఆజ్ఞని నేను నిర్వహించాను అనగానే, భగవంతుడు ఇచ్చాడా, భగవంతుడు ఒక బిడ్డను చంపమంటాడా, ఎవరా భగవంతుడు, నేను ఇప్పుడే భగవంతుడితో మాట్లాడేయాలని చెప్పి పెద్దగా భగవంతుడిని అరుస్తాడనమాట. భగవంతుడు కూడా నేరుగా వచ్చి అప్పుడు ఋషితో మాట్లాడతారు. ఏమైంది అని చెప్పి తెలుసుకున్న భగవంతుడు, ఈ కుర్రవాడు ఈ పాము చేతిలో చనిపోవాలన్నది విధి, అదే జరిగింది అని చెప్తాడనమాట. ఏంటి ప్రతి ఒక్కరూ తమకు తాము ఇది విధి, ఇది సరి అయినది, ఇది మేము సక్రమంగా నిర్వహించామని నా బిడ్డను పొట్టను పెట్టుకున్నారు, ఇదిగో నేను ఇప్పుడు ఈ పామును చంపుతానని చెప్పి ఒక కర్ర తీసుకుని పక్కన ఉన్నని కర్ర తీసుకొని పైకి ఎత్తుతాడనమాట. అక్కడ ఉన్నది కర్ర కాదు, కర్ర రూపంలో ఉన్న ఒక పాము, పక్కనే ఒక పాము. ఆ విషయం తెలియక రాజుకి ఆ పాము అనుకొని కర్ర అనుకొని ఆ పామును పట్టుకోగానే అది చేతి మీద కాటేసి వెంటనే ఇతను నోట్లో నుంచి నురగలు కక్కుంటాడు. వెంటనే తన తన భార్య అయ్యో అయ్యో నా భర్తకి ఏమవుతుందని చెప్పి పక్కనే ఉన్న అడవిలో ఉన్న ఒక ఆకు అలమలు పసరు తెచ్చి వెంటనే అక్కడ కరిచిన దగ్గర కట్టు పసర పెట్టి కట్టు కట్టి ఏదో నోట్లో కొంచెం పసర అనేది పోస్తుందన్నమాట. కొద్దిసేపటికే రాజు ప్రాణాలు అనేవి నిలబడతాయి. అప్పుడు అక్కడున్న వాళ్ళందరూ అడుగుతారు, ఏంటి ఈ ఇంత పాము కరిచినప్పుడు ఇంత వైద్యం తెలిసిన రాణికి తన బిడ్డ గిలగిలా కొట్టుకుంటుండేటప్పుడు ఈ వైద్యం చేస్తుంటే బతికుంటుంది కదా, కానీ ఇప్పుడు ఈ రా ఈ రాజుకి పాము కరిచినప్పుడు వెంటనే ఆలోచన అనేది వచ్చింది. దీనికంతటి కారణం ఏంటి? విధి. విధి చేతిలో ఆ కుర్రవాడు పాము చేతిలో చనిపోవాలి అని చెప్పి విధి రాసిపెట్టింది. అలాగే ఈ వ్యక్తి పాము చేతిలో కరిచి బతకాలి అని కూడా రాసిపెట్టింది. కాబట్టే ఇలా జరిగింది. కాబట్టి విధిని ఎవ్వరూ మార్చలేరు, విధి కాలాన్ని ఎవ్వరూ మార్చలేరు, జరిగేది జరుగుతుంది. కాబట్టి ఎవరు జరగాల్సింది చెప్పలేరు, జరిగింది మార్చలేరు. కాబట్టి ఇది ఇది ఈ విధి ఇట్లా రాసింది అంటే పూర్వజన్మ వాళ్ళ కర్మ ఫలముల వల్లే ఇలా జరిగింది, దీనికి ఎవ్వరూ బాధ్యులు కారు అని చెప్పి భగవంతుడు విలకంగా చెప్పి అదృశ్యం అయిపోతాడు అనమాట. ఈ కథని పూర్తిగా ఆ యువకుడికి ఆ ఆశ్రమంలో ఉన్న రాజు చెప్తాడు. పూర్తిగా అర్థం చేసుకొని తన కష్టాలకి నష్టాలకి అన్నిటికీ తమ పూర్వజన్మల కర్మ ఫలితాలే అని చెప్పి అర్థం చేసుకొని అక్కడి నుంచి వెళ్ళి వాటిని ఎలా ఆ కష్టాలతో పోరాడాలి అనే ధైర్యాన్ని తెచ్చుకొని బతుకుతూ ఉంటాడనమాట. ఈ విషయం ఆ కుర్రవాడికి బాగా తెలుస్తుంది. కుర్రవాడికే కదండి, ఈ కథ విన్న మనందరికీ కూడా అర్థమైంది కదా. ఏదైనా సరే మన జీవితంలో జరిగింది అంటే అది విధిరాత. విధిరాతని ఎవ్వరూ మార్చలేం. మన విధిరాత మనకు నష్టం జరిగింది అని బాధపడే కంటే ఇది మన పూర్వజన్మ కల కర్మల ఫలితం వల్ల జరిగింది, అంతేకాని మనం ఏమీ చేయలేము అని చెప్పి అర్థం చేసుకొని వీలైనంతగా ఆ కష్టాలను ఎదుర్కోవటం, పోరాడటం, ధైర్యాన్ని తెచ్చుకోవాలి. అంతేకాకుండా మన పాపాలని తొలగించుకోవటానికి పుణ్యకార్యాలు, దాన ధర్మాలు, సహాయం చేయటం అనేది మనం అలవాటు పరుచుకోవాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.